మన విజయవాడ pyramid స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి జక్కా రాఘవరావుని కూడా వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్న వారు కూడా ఘనమైన స్వాగతం తెలియచేద్దాం. అలాగే మన పిఆర్ఓ జేజీ నారాయణ గారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిద్దాం. అలాగే మరి బండి శ్రీనివాసరావు గారిని వారిని కూడా వేదిక మీదగా ఆహ్వానిద్దాం. సార్ కళాధర్ రెడ్డి గట్టిగా చప్పట్లు. అలాగే మరి మనకి ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి చంద్రశేఖర్ గారిని కూడా వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరి మనకంటే ముందుగా తెలంగాణలో సాధారణ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి. అక్కడ మరి ఆ రాష్ట్ర ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి కాసిన ఆనందప్రసాద్ గారిని కూడా మనం సగౌరవంగా ఆహ్వానించుకుందాం. ఆ తెలంగాణ ఇన్ఛార్జి గారు అంజీ గారు వారిని కూడా వేదిక అలంకరించ. మన కృష్ణా జిల్లా pyramid స్పిరిచువల్ సొసైటీ అధ్యక్షురాలు రాజకుమారి గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేద్దాం. అలాగే మరి ఈరోజు ఈ సభని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మన శివప్రసాద్ గారిని మీ అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను.
సో ముందుగా ఏ పని చేసినా ధ్యానంతో చేయాలి. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆ ధ్యాన శక్తిని ఆవాహన చేసుకుందాం. అందరూ 5 నిమిషాలు కళ్ళు మూసుకుందాం. ఆటంకాలు ఉండవు. ఇది ఆధ్యాత్మిక సాంప్రదాయం, ధ్యాన సాంప్రదాయం. అదే సనాతన సాంప్రదాయం ఉంది. అదేమిటి? ఏ విఘ్నం రాకుండా గణపతిని తలుచుకోవడం. ఈ ధ్యాన సాంప్రదాయంలో ఏ విఘ్నం రాకుండా ఉండాలంటే ఏ పని చేసినా ధ్యానంతో మొదలుపెట్టాలి. ఎందుకంటే మనకు ఉండేటువంటి చరిత్రను కనుక ఒకసారి పరిశీలించుకుంటే ధ్యానంతో ఆరంభించబడిన ఏ పనికి ఎలాంటి ఆటంకాలు లేవు. పూర్తి స్థాయిలో విజయాన్ని సాధించినవే తప్ప మరొకటి ఎక్కడ మనకు కనబడదు.
మనల్ని ఇంతగా తీర్చిదిద్దిన ఆ ధ్యానం యొక్క మహత్యం ఏంటో మనందరికీ తెలుసు. దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళడం కోసమే pyramid పార్టీ తరఫున మనం ముందుకెళ్తున్నాం. ఎక్కడ పుట్టేమో తెలీదు, ఏ మూలున్నామో తెలీదు, ఎలా వాగేవాళ్ళమో, ఎలా తిరిగేవాళ్ళమో, ఎలా తినేవాళ్ళమో. మరి అలాంటి వాళ్ళం ఈ స్థాయికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఇంత మంచి సంస్కారాలతో, మంచి ఆలోచనతో, మంచి మాటతో, ఎందుకంటే ఆయన ఉన్నంతకాలం మన చెవిని పిండుతూ వాక్కు వాక్కు వాక్కు, ఇదే మనిషిని మహాత్ముడిగా తీర్చిదిద్దుతుందని మన గురుగారు పదే పదే చెప్పారు. ఆ వాక్కునే మనం శుద్ధి చేసుకున్నాం, సరళం చేసుకున్నాం, తరళం చేసుకున్నాం. ప్రత్యేకంగా రోడ్డు మీకు చెప్పేదేం లేదు. మన గురువుగారు మనకేం చెప్పారో మనం మన తోటివాడికి చెప్పడమే. 3 నిమిషాలు అయిపోయాయి, ఆఖరి 2 నిమిషాలు. 10 seconds. 9 8 7 6 5 4 3 2 1 0. కళ్ళు తెరవకుండా ఒకసారి చేతి వేళ్ళు కళ్ళ మీద పెట్టుకుందాం. 5 seconds. 5 4 3 2 1 0. Slowly slowly open your eyes. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం మన ధ్యానానికి. ఈ భూమి మీద జీవిస్తున్న మానవులందరికీ చక్కటి మార్గనిర్దేశకంగా ఈ ఆనాపానసతి ధ్యానాన్ని మన ముంగిటికి తీసుకొచ్చిన మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ Patriji గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఈరోజు మనం ఉన్నటువంటి స్థలం చాలా శక్తివంతమైన స్థలం. నేను Patriji 96 నుంచి ఇక్కడ ఉండేవాళ్ళం, కింద ఫస్ట్ ఫ్లోర్లో. ఈ విజయవాడలో జరిగినటువంటి అనేక ధ్యాన కార్యక్రమాలకి ఆయన్ని పెద్ద కొడుకాను నన్ను చిన్న కొడుకాను చూసుకునేవారు ఆ రామ్ జోగేశ్వరరావు గారు. ఆ లాస్ట్లో ఫోటో ఉంది ఆయన మాస్టర్ ఈకే గారి ప్రియ శిష్యుడు. ఆయనకి పెద్ద మూడో కన్ను ఉంది. ఆయనన్ని Patriji చూసిన వెంటనే, నేను ఇక్కడ విజయవాడకు వచ్చినప్పుడంతా ఎవరింటికి వెళ్ళను, ఈయనింట్లోనే ఉంటానని ఆయన ముఖాన్ని చూడంగానే వేలు పెట్టి చూపించాడు. అంతే, అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఇంట్లో రాగానే నీ యొక్క జీవితం చెప్పు అనగానే ఆయన యొక్క ధ్యానానుభవం చెప్పారు. ఆయన Patriji వచ్చినప్పుడల్లా ఆయన మూడో కన్నుతో చూసి ఏం జరుగుతుందో అన్నీ చెప్పేవారు. ఆయనకి పిల్లలు లేరు. దాని తర్వాత వాళ్ళ మేడం కూడా అలాగే ఉండేది. దీనన్నిటికీ శ్రీకారం చుట్టిన వ్యక్తి ఎవరంటే ఆ ఫోటోలో ఉన్న ముఖర్జీ గారు.
ఆ ముఖర్జీ గారి దగ్గరికి ఎందుకు వచ్చారంటే dhyanam మీద పోస్టర్లు ప్రింట్ చేయడానికి వచ్చాను నేను. అలా ముఖర్జీ గారు పరిచయం అవ్వడం, మాకు ధ్యాన కార్యక్రమం పెట్టమని విజయవాడలో ఉండే మెడికల్ స్టూడెంట్స్ అందరూ కలిసి పటమట్లో ఎన్ఎస్ఎం పబ్లిక్ స్కూల్లో క్లాస్ పెట్టాం. అప్పుడు వచ్చారు అక్కడికి. ఆయనకు పెద్ద ప్రింటింగ్ ప్రెస్ ఉందని అవన్నీ చూసిన తర్వాత Patriji, ఆ ముఖర్జీ గారు బాబాయ్ ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాతే కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్గా ఉండి విజయవాడలో వచ్చినప్పుడల్లా 7-8 రోజులు ఇక్కడే ఉండేవాళ్ళం. ఆయన వచ్చినప్పుడల్లా 30-40 మంది ఉండేవారు. అలా కట్టింది మొట్టమొదటి విజయవాడలో pyramid ఆత్మ శివ pyramid ధ్యాన మందిరం. చూసారా ఎలాంటి ప్లేస్లో మనం ఉన్నాం ఇక్కడ. మరి ఈనాటి కార్యక్రమానికి ప్రారంభ సందేశం ఇవ్వాల్సిందిగా శ్రీ జక్కారాఘవరావుని కోరుతున్నాను.
పార్టీ పరంగా మనమంతా కలిసాం కాబట్టి ఎప్పుడైతే pyramid పార్టీ ఆఫ్ ఇండియా కింద మనం కంటెస్ట్ చేస్తున్నామో మనం ఏం పొందాలి అనే దానికంటే కూడా మనం ఏమి ఇవ్వాలి అనేది నేర్చుకోగలిగి ఉండాలి. అందువలన ప్రజలందరిలో సరైనటువంటి చైతన్యం కలిగించాలని ధ్యేయంతో మనం పార్టీలో పనిచేస్తున్నాం. ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినా, ఎంపీగా కంటెస్ట్ చేసినా మనం చేయవలసినటువంటి పని ఏమిటనంటే ఎన్ని ఓట్లు మనం పడినాయి అనే దాన్ని పక్కన పెట్టేద్దాం. ఎంతమంది ప్రజల్ని నేను చైతన్యపరచగలిగాను, మన pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఆశయాల ప్రకారంగా ఎన్ని ఇళ్లకి నేను పాంప్లెట్ అందించగలిగాను అనేది బేస్గా పెట్టుకోండి. మీరు ఎమ్మెల్యేగా ఉంటారా, ఎంపీగా ఉంటారా, ఇవన్నీ తర్వాత సంగతి. ఎన్ని ఓట్లు పడే అనేది కూడా మనకు అక్కర్లేదు. మనం చేయవలసిన పనిలో ప్రయత్న లోపం లేకుండా మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి మన పని మనం చేయగలిగితే ప్రకృతి మనకి ఎంతవరకు స్పందించాలో అంతవరకు స్పందిస్తుంది. It's a nature law. అందువలన ఓట్లు ఏమిటి అనే దాని విషయం మనకు అక్కర్లేదు. మనం ఏ పార్టీకి ఎగనెస్ట్ కాదు, ఏ వ్యక్తికి ఎగనెస్ట్ కాదు. ఎందువల్ల మన pyramid పార్టీ అని అంటే ఇందాకే మన ఆశయాలన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. ప్రజల్ని చైతన్యపరచడం కోసమే pyramid పార్టీ ఆవిర్భవించింది. కాబట్టి ఎన్ని పాంప్లెట్ ఎన్ని ఇళ్ళకి నేను పంచగలిగాను, ఇది ఒక్కటే బేస్గా పెట్టుకుని మనం పనిచేయగలిగినట్లయితే ఎవరైనా పొలిటికల్గా మీకు ఎగనెస్ట్గా వచ్చి మీకేమిటి అబ్బాయి అని అడిగినా, బాబు మేము ఎవరికీ పోటీ కాదు, ఎవరికి మేము ప్రత్యర్థులు కాము, కేవలం మా పిఎస్ఎస్ మూమెంట్లో Patriji మాకు అందించినటువంటి ఆశయాల్ని ప్రతి ఇంటికి చేరవేర్చడం కోసం మాత్రమే మా pyramid పార్టీ ఉంది తప్ప ఎవరికీ మేము పోటీ కాదని చక్కగా వినయంగా చెప్పండి. అంతవరకే ఎవరికి ప్రత్యర్థులుగా మనం ఉండవలసిన అవసరం మనకేమీ లేదు. మన కోసం మనం ఉన్నాం, మన ఆత్మ పురోగమనం కోసం మనం పనిచేస్తున్నాం. మరి ఈ పరిస్థితుల్లో విజయవాడ ఈస్ట్, వెస్ట్, సెంట్రల్ ఈ ముగ్గురు ఎవరు ఒకసారి పరిచయం కోసం. ఫస్ట్ విజయవాడ వెస్ట్, వెస్టర్న్ అన్న పేరు Mohan Durgaprasad.
అంటే వీళ్ళందరూ 2-2 నిమిషాలు అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడారు.
Okay okay okay, congrats. అలాగే Vijayawada central Trinath Sai. Okay. Vijayawada east Vijayawada east. Okay అమ్మా, రైట్. రైట్. పార్లమెంట్కి ఎవరు? పార్లమెంట్ గాంధీ గారు. ఓకే. ఈ సందర్భంగా ఇప్పుడు పాంప్లెట్ వేసేటప్పుడు కూడా మనం ఎలా వేస్తామంటే, పార్లమెంట్గా కంటెస్ట్ చేసేటటువంటి దానిలో 6, 7 అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ కలుస్తాయి. నాన్న 6 7?
7.
7 అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ కలిగితే ఓ పార్లమెంట్కి వస్తుంది మనకి. అందువల్ల పార్లమెంటు ప్రతినిధిగా కంటెస్ట్ చేసే అతను వేసేటటువంటి పాంప్లెట్లో ఏ ఏ నియోజకవర్గాల్లో పాంప్లెట్ మనం పంచిపెడతామో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతని ఫోటో కూడా అందులో వేయాలి. వేసే ఒక సైడ్ పార్లమెంటు అభ్యర్థి ఫోటో ఉంటుంది, రెండో పక్కన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే అభ్యర్థి ఫోటో ఉంటుంది. మనం రాసుకుంటాం నియోజకవర్గం ప్రకారంగా. అంటే అన్ని నియోజకవర్గాల్లో మీ పాంప్లెట్ వెళ్ళినప్పుడు 7 నియోజకవర్గాల్లో తిరిగేటప్పుడు ఏ ఏ నియోజకవర్గంలో మనం పాంప్లెట్ పంచుతామో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థి పేరు అందులో ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, తెలుసో తెలియకుండానే పార్లమెంటు ప్రచారంతో పాటు అసెంబ్లీ ప్రచారం కూడా వెళ్ళిపోతాయి, జస్ట్ ఫర్ మ్యూచువల్ అండర్స్టాండింగ్. అందువల్ల ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి అభ్యర్థి పార్లమెంట్గా కంటెస్ట్ చేసే వాళ్ళతో మనందరం కోఆర్డినేట్ చేసుకోగలిగితే ఆ షేరింగ్ ఏ విధంగా మనం చేయాలనేది చక్కగా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే గతంలో మనం చేసిన పనులు గుర్తొచ్చి మీతో చెప్తున్నాను ఆ విధంగా. అందువల్ల ఎవరో ఒకరు కొంత సహాయం కావాలి కాబట్టి మీరు వేసే పాంప్లెట్లకి ఫస్ట్ ఒక 5,000 రూపాయలు నేను డొనేట్ చేస్తున్నాను. అలా మిగతా వాళ్ళు కూడా ఎవరికి అందినంత వరకు వాళ్ళు డొనేట్ చేయగలిగితే మేము మొత్తం ఎన్ని లక్షల పాంప్లెట్ మనం పంచగలుగుతాం, ఏ నియోజకవర్గం మనం ప్లాన్ చేసుకుని ఒక్కొక్క నియోజకవర్గానికి ఎన్ని పాంప్లెట్ వేయాలి ఇవన్నీ చూసుకోండి. అయితే ఏది కూడా మనం అలసట ఆయాసాలతో పనిచేయొద్దు. ఏం చేసినా ఆరోగ్యంగా ఉండాలి, ఏం చేసినా ఆనందంగా ఉండాలి. ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేద్దాం. అయితే ప్రయత్న లోపం లేకుండా పనిచేయటం మన ధర్మంగా ఉంటుంది. అలా చేయగలిగితే మిగతావన్నీ కూడా ప్రకృతికి వదిలేద్దాం. పైన గురువులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. Okay, thank you, thank you very much.
మరి విజయవాడ రాఘారావు గారంటే ఆయన 99 ఎలక్షన్లోనే విజయవాడలో ఓ పక్క తెలుగుదేశం వర్గానికి, ఓ పక్క కాంగ్రెస్ వర్గానికి అసలు ఎలా ఉండేదంటే విజయవాడ బెజవాడ అంటే అదొక గడ్డ. అలాంటి గడ్డలో 99లో రోడ్డు మీద వెహికల్ తీసుకుని వెళ్తుంటే ఎలా ఉండేదంటే అలా ఉండేది ఆ టైంలో. ఓ పక్కేమో నెహ్రూ, దేవినేని నెహ్రూ మీకు తెలుసు, ఓ పక్కనేమో వంగవీటి మోహన్ రంగా గ్రూపు. ఈ మధ్యలో ఈయన వెహికల్ వేసుకుని వెళ్ళడం అంటే ఎలా ఉంటుంది? అలా తిరిగామండి 99లోను. అంత విశేషమైన అనుభవం ఉంది, డేరింగ్ ఉంది. విజయవాడ పార్లమెంట్కి వేశారు, 2 సార్లు 3 సార్లు అసెంబ్లీకి వేశారు. అంత విశేష అనుభవం ఉంది కాబట్టి ఆయన్ని మనం, మన బాబు నాకు రెస్ట్ ఇచ్చేయండి అన్నా ఆయన మనం వదిలే ప్రసక్తి లేదు.
ఇక్కడ మనం గమనించవలసిన విషయాలు ఏమిటంటే, పిఎస్ఎస్ మూవ్మెంట్ అనేది అన్ని కోణాల్లో మన పత్రిగారు మనల్ని ఎడ్యుకేట్ చేస్తూ వస్తున్నారు. ఎవరెవరిలో ఎటువంటి సమర్థత సామర్థ్యాలు ఉన్నాయో అవన్నీ బయటికి లాగి మన పిఎస్ఎస్ మూవ్మెంట్ విస్తరించటానికి పనిచేస్తున్నాం మనమంతా. ఇప్పుడు dhyanam చెప్పేవాళ్ళు dhyanam క్లాసులు నిర్వహిస్తున్నారు, అది జూమ్ క్లాసులు వెళ్తున్నాయి, మన మాన్యువల్గా చేసే క్లాసులు మనకు వెళ్తున్నాయి. అలాగే శాఖ ర్యాలీలు చేసేవాళ్ళు ర్యాలీలు చేస్తున్నారు, పిరమిడ్లు కట్టేవాళ్ళు పిరమిడ్లు కడుతున్నారు, pmc నడిపేవాళ్ళు pmc నడుపుతున్నారు. కానీ ఇవన్నీ ఏమిటి, అన్నీ ఒకరి వల్ల అవుతుందంటే గైడ్ చేయటం అనేది Patriji యొక్క ఆశయం. ఎవరెవరు ఏ పాత్ర ఎలా పోషించాలి అనేటటువంటి pyramid మాస్టర్గా మన యొక్క ప్రయత్నాన్ని బట్టి మనం చేసుకుంటూ వెళ్తున్నాం. అంటే ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నాం. బట్ ఇవన్నీ కలిస్తేనే పిఎస్ఎస్ మూవ్మెంట్ అయింది మనకి ఇక్కడ కదా. ఇక నేనేమనుకున్నాను, అయిపోయింది 25 సంవత్సరాల పైన, దాదాపు ఇది 28వ సంవత్సరం పత్రికతో నా పరిచయం ఏర్పడి. ఎప్పటి నుంచే మనకి ఇప్పుడు విజయవాడలో ప్రెసిడెంట్గా చేసాం, 25 సంవత్సరాలు అయిపోయింది. pyramid పార్టీ 2011 బీవీ రెడ్డి గారు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను జనరల్ సెక్రటరీగా ఏపీ మొత్తం కూడా తిరిగి చేశాం. ఆ రోజుల్లో విజయవాడలో జిమ్ఖానా గ్రౌండ్లో ఎంత పెద్ద ప్రోగ్రామ్ చేశామంటే 25-30 సెంటర్లో జెండా దిమ్మలు కట్టి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు చేశాం. అంత పెద్ద ప్రోగ్రాం దరిదాపు మరి ఇంకెక్కడ జరగలేము, అంత పెద్ద ప్రోగ్రాం మనం చేయటం జరిగింది. బట్ ఆ రోజులు అలా జరిగినాయి. అట్లా ఇప్పుడు కూడా మనం ఏంటంటే మనం చేయాల్సిన పని ఏమిటంటే మనకు కావాలి అంతవరకే, అర్థమైందా? అందువలన అలా చూసుకుంటే మరి మనం ముందుకు వెళ్ళిపోవటమే మన లక్ష్యం అవుతుంది. కాబట్టి మనకి ప్రత్యర్థిగా మాత్రం ఎవరికి వద్దు దయచేసి. ఎంత సాఫ్ట్గా మనం ఉండగలిగితే అంత బెటర్. అది ప్రతి వాళ్ళకు గుర్తించండి. ఎవరు వచ్చి మిమ్మల్ని అడిగినా కానీ మేము ఎవరికీ ప్రత్యర్థులు కాదు. మా ఆశయాలు ప్రతి ఇంటికి చేరవేయటం ఒకటే. ఏమిటి మా ఆశయాలంటే ప్రతి వ్యక్తి ధ్యానిగా మారాలి, ప్రతి వ్యక్తి శాకాహారిగా మారాలి, అవకాశం ఉన్నంత వరకు pyramid నిర్మాణం చేయాలి. ఇది ఒకటే అని చెప్పి చెప్పండి తప్ప అది మించి నాలుగో మాట మనకు అక్కర్లేదు.
ఓకే, ఇక్కడ ఉండే వాళ్ళందరి చేత రెండు రెండు నిమిషాలు వాళ్ళ యొక్క అనుభవాన్ని, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని విందాం. దాని తర్వాత ఇప్పుడు కంటెస్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఈ స్థానాల్లో కూర్చుంటారు, వాళ్ళ వాళ్ళ ఆశయాలన్నీ కూడా చెప్తారు. ముందుగా ఆనంద ప్రసాద్.